తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ట్రాన్స్పోర్ట్ అధికారులు బస్సులు, లారీలపై అధికారులు కొరడా జులిపిస్తున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు నగరంలో మొత్తం 11 బస్సులను సీజ్ చేశారు రవాణా శాఖ అధికారులు. ఎమర్జెన్సీ డోర్స్ లేకపోవడం, సరైన పత్రాలు లేని బస్సులను సీజ్ చేస్తున్నారు అధికారులు. ఇక స్కూల్ బస్సులు, లారీ టిప్పర్ల డ్రైవర్లకు అవగాహన కల్పిస్తూ ప్రమాదం బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరిస్తున్నారు అధికారులు. ఇక రాబోయే రోజుల్లో హైవేపై స్పీడ్ కంట్రోల్ మిషన్ ఏర్పాటు చేసి కేసులు పెడతామంటున్న గుంటూరు డిప్యూటీ కమిషనర్ సతీరామిరెడ్డితో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రాల్లో అటు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో మొన్న కర్నూలు ఘటన కావచ్చు, నిన్న బాపట్లో జరిగినటువంటి ప్రమాదం కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా మరి ట్రాన్స్పోర్ట్ అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రమాదాలు ఆగనటువంటి పరిస్థితి. నిన్న తెలంగాణలో మరి బస్సు ఢీకొన్నటువంటి ఆ టిప్పర్కి సంబంధించి కూడా తీవ్రంగా కూడా చనిపోయినటువంటి ఘటనలు వెలుగు చూస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు గుంటూరు డిప్యూటీ కమిషనర్ సీతారామారెడ్డి గారు ఉన్నారు. ప్రమాదాలపైన మాట్లాడేందుకు. సార్ చెప్పండి, అంటే ఎక్కువగా ఈ మధ్యకాలంలో చూస్తున్నా, నిన్న బాపట్లో కూడా నలుగురు మృతి చెందినటువంటి పరిస్థితి, ఎర్టిగా కార్లు వెళ్తున్నటువంటి, మొన్న కర్నూలు ఘటన కావచ్చు, నిన్న తెలంగాణ ఘటన కావచ్చు, ఈ ప్రమాదాలని అరికట్టాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రహదారి ప్రమాదాలు ఈ మధ్యకాలంలో రెండు పెద్ద సంఘటనలు జరిగాయి. ఒకటి ఫైర్ యాక్సిడెంట్, ఇంకొకటి నిన్న టిప్పరు, ఆర్టీసీ బస్సు, రెండు కూడా చాలా దురదృష్టకరమైన సంఘటనలు. ఈ ప్రమాదాలని అరికట్టడానికి ముఖ్యంగా స్లీపర్ బస్సెస్, కాంట్రాక్ట్ క్యారేజ్గా తిరుగుతున్న స్లీపర్ బస్సెస్, సీటర్ బస్సెస్, వీటికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా రవాణా శాఖ కమిషనర్ గారు డిపార్ట్మెంట్ అందరికీ మెమో రూపంలో తెలియజేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఆదేశాలు ఇచ్చున్నారు. వాటి ప్రకారంగా అన్ని జిల్లాల్లోతో పాటుగా మనం కూడా గుంటూరు జిల్లాలో కూడా కాంట్రాక్ట్ క్యారేజ్గా తిరుగుతున్న బస్సులన్నింటిపైన విస్తృతంగా తనిఖీ చేస్తున్నాం. చాలా బస్సులు ఆల్రెడీ ఆపేసి ఉన్నారు. వాళ్ళు ఏమైతే రిపేర్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందో, మరీ ముఖ్యంగా ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు వెంటనే ప్యాసింజర్స్ ఆ బస్సులో నుంచి ఎవాక్యూట్ కావడానికి, ఇమీడియట్గా ఎవాక్యూట్ కావడానికి ఉండవలసిన ఎమర్జెన్సీ డోర్లు కానీ, విండోస్, బ్రేకబుల్ సేఫ్టీ గ్లాస్ ఉండే విండోస్ కానీ, అట్లాంటి ఎమర్జెన్సీ అవుట్లెట్ ఎస్కేప్ డోర్స్ ఏమున్నాయో అవన్నీ కూడా వర్క్ చేసేటట్లుగా ప్రతి
అంటే సార్ మనకి ప్రతి బస్ కానీ, లారీ కానీ, ట్రాక్టర్ కానీ ఏవైనా కానీ ప్రతి సంవత్సరానికి ఒకసారి బ్రేక్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సరైన ప్రమాణాలు ఆర్టీఏ అధికారులు పాటించట్లేదు. బ్రేక్ చేసేటప్పుడు, రెన్యువల్ చేసేటప్పుడు నామమాత్రంగానే చూసి పంపిస్తున్నారని కొంత ఆరోపణలు వినిపిస్తున్నాయి అధికారుల మీద. దీన్ని ఎలా చూస్తున్నారు?
బస్సులు కండిషను, అలాగే ఇతర వాహనాలు మీరు చెప్పినట్లుగా ట్రాక్టర్ ట్రైలర్లు కానీ, గూడ్స్ వెహికల్స్ కానీ, అన్ని రకాల ట్రాన్స్పోర్ట్ వాహనాలు ప్రతి సంవత్సరము ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం రవాణా శాఖ వద్ద కానీ ఏటీఎస్ సెంటర్ అంటే రీసెంట్గా ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్ అని కొత్తగా మన రాష్ట్రంలో పెట్టి ఉన్నారు. వాటి వద్ద ఏ జిల్లాలో అయితే ఏటీఎస్ పెట్టారో అక్కడ ఏటీఎస్ సెంటర్లోనే, జిల్లా ఎక్కడైతే ఏటీఎస్ సెంటర్ పెట్టలేదో అక్కడ రవాణా శాఖ అధికారుల వద్ద తనిఖీలు జరిపించుకోవాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేటప్పుడు రవాణా శాఖ అధికారులు కానీ ఏటీఎస్ సెంటర్లో ఇంకా మాన్యువల్ కంటే కూడా ఇంకా ప్రమాణాలు ఇంకా పాటించేటట్లుగా అక్కడ కొన్ని మెషిన్స్ కూడా, బ్రేక్ టెస్టింగ్ మెషిన్స్ ఇట్లాంటివి కూడా అక్కడ పెట్టడం జరిగింది.
ఇప్పుడు గతంలో మనం చూసాం సార్, ప్రతిరోజు కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఒక డ్రైవ్ నిర్వహించేవాళ్ళు ఆర్టీఏ అధికారులు కానీ పోలీసులు సంయుక్తంగా చేసేటువంటి పరిస్థితి ఉండేది. సో ఈ మధ్య కాలంలో ఆర్టీఏ అధికారులు ఎక్కడా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించినటువంటి కేసెస్ ఎక్కడ కూడా తనిఖీలు చేయట్లేదని ఒక అపవాదం ఉంది. ఇది ఎలా చూస్తారు?
డ్రంక్ అండ్ డ్రైవ్, ఆ తర్వాత ఓవర్ స్పీడ్, ఈ రెండు కేసులు కూడా తిరిగి విస్తృతంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రం పోలీసుతో మాత్రమే చేస్తాము. ఎందుకంటే పర్సన్ని కస్టడీలోకి తీసుకొని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసే అధికారం పోలీస్కి మాత్రమే ఉంటుంది. సో వాళ్ళతో కలిసి రవాణా శాఖ కూడా ఈ కార్యక్రమం చేస్తున్నాము. అలాగే ఓవర్ స్పీడ్ తో వెళ్తున్న వాహనాలను పట్టుకోవడానికి ఈ laser speed gun అని ఉంది. దాన్ని ఆల్రెడీ మనము హైవేల్లో పెట్టడం జరుగుతుంది.
మన గుంటూరు జిల్లా ప్రత్యేకంగా చూసుకుంటే ఫిరంగిపురం కానీ పేరేచర్ల కానీ ఎక్కువగా ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అంటే కంకర వెహికల్స్ ఎక్కువగా టిప్పర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో డ్రైవర్స్ పూర్తి స్థాయిలో కూడా అతివేగ అంటే తను తప్పు చేసినా ఎదుటోళ్ళు కూడా బలవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా సంఘటనలు చూసాం మనం, ఆటోలు ఢీకొన్నటువంటి సంఘటనలు కానీ బస్సులు ఢీకొన్నటువంటి సంఘటనలు. సో వీళ్ళకి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి డ్రైవర్లకు కానీ ఓనర్స్ కానీ ఒక అవగాహన సదస్సు పెడితే బాగుంటుందని కూడా చాలామంది మేధావులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ దశగా ఏమైనా ఆలోచన ఉందా?
తప్పకుండా ఆల్రెడీ మనము ఈ కంకర తీసుకెళ్తున్న వాటిని కానీ ఇసుక తీసుకెళ్తున్న వాటి వీటన్నిటికి కూడా టార్పాలిన్స్ విధిగా ఉండేటట్లుగా మనము చూస్తున్నాము. టార్పాలిన్స్ లేకపోతే కేసులు కూడా రాస్తున్నాము. అలాగే వాళ్ళందరికీ కూడా మీరు చెప్పినట్లుగా వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి పిలిచి సమావేశపరిచి లాస్ట్ మంత్లో కూడా వాళ్ళకి మీటింగ్ పెట్టాము. మరలా కూడా తిరిగి పెట్టి ఈ దుర్ఘటన జరిగిన సందర్భాన్ని వాళ్ళకి వివరించి మరలా మన జిల్లాలో అట్లాంటి ఇన్సిడెంట్ ఎక్కడా జరగకుండా ఉండే విధంగా వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరి కోఆపరేషన్ కూడా కోరడం జరుగుతుంది.
హైవేలో రోడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి మెథడ్స్ ఒక పాంప్లెట్ రూపంలో కానీ బోర్డు రూపంలో కానీ గతంలో ఎక్కువగా కనిపించాయి, ఈ మధ్య ఎక్కడ కనపడటం లేదనేది ఒక టాక్ వినిపిస్తుంది. ఇది ఎలా చూడాలి?
హైవేలలో మన పీడీ నేషనల్ హైవేస్ వారికి చెప్పి మీరు చెప్పినట్లుగా రహదారికి భద్రత కోసం తీసుకోవాల్సిన సూచనల్ని టోల్ గేట్స్ వద్ద అయితే ఇతర చోట్ల ఏర్పాటు చేయవలసిందిగా వాళ్ళని తిరిగి కోరడం జరుగుతుంది.
ప్రమాదానికి గురవుతున్నటువంటి నేపథ్యంలో డ్రైవర్లు ఖచ్చితంగా అప్రమత్తం ఉండాలి. అటు యాజమాన్యాలు కూడా వీటిపైన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా హైవేల్లో పూర్తి స్థాయిలో స్పీడ్ కంట్రోల్కి సంబంధించినటువంటి మిషనరీ ఏర్పాటు చేసి ఖచ్చితంగా కేసులు పెడతామని చెప్తున్నారు. అదేవిధంగా బస్సులు, ట్రావెల్స్, ముఖ్యంగా ట్రావెల్స్ బస్సులు కూడా ఏదైతే బ్రేక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రమాణాలు పాటించకపోతే పూర్తి స్థాయిలో చర్యలు ఉంటాయన్నారు. ఇప్పటికే ప్రమాదాలు జరిగిన తర్వాత కూడా తీవ్రంగా అటు బస్సులు, లారీలు కూడా పూర్తిగా చాలా వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి అధికారులు ఎప్పటికప్పుడు కూడా అవగాహన కల్పిస్తూ ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నప్పటికీ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా ఆ డ్రైవర్లు అదేవిధంగా యాజమాన్యాలు కూడా మరి అధికారులు ఇచ్చినటువంటి సూచనలు కూడా పాటించాలని అటు జిల్లా డిప్యూటీ కమిషనర్ సీతారామరెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కెమెరా నరసింహరావుతో రమేష్, Raj News, గుంటూరు నుండి.